అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
13వ అధ్యాయము
13వ అధ్యాయము
14వ వచనం నుండి
14వ వచనం నుండి
35వ వచనం వరకు.
35వ వచనం వరకు.
అప్పుడు వారు
అప్పుడు వారు
పెర్గే నుండి
పెర్గే నుండి బయలుదేరి
బయలుదేరి పిసిదియలోనున్న
పిసిదియలో ఉన్న
అంతియొకయకు వచ్చి
అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు
విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి
సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండిరి.
కూర్చుండిరి. ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును
ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత
ప్రవక్తల లేఖనములను చదివిన తర్వాత
సమాజ మందిరపు అధికారులు
సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా,
సహోదరులారా, ప్రజలకు
ప్రజలకు
మీరు ఏదైనా బోధ వాక్యము చెప్పవలెనని ఉన్న యెడల
మీరు ఏదైనా బోధ వాక్యం చెప్పవలెనని ఉన్న యెడల
చెప్పుడని
చెప్పుడని
వారికి వర్తమానము చేసిరి.
వారికి వర్తమానము చేసిరి.
అప్పుడు పౌలు నిలువబడి
అప్పుడు పౌలు నిలువబడి చేసైగ చేసి ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా,
చేసైగ చేసి ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, దేవునికి భయపడు వారులారా,
దేవునికి భయపడువారులారా, వినుడి.
వినుడి. ఇశ్రాయేలును
ఇశ్రాయేలును ఈ ప్రజల దేవుడు
ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకుని
మన పితరులను ఏర్పరచుకుని
వారు ఐగుప్తు దేశమందు
వారు ఐగుప్తు దేశమందు పరదేశులై ఉన్నప్పుడు
పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి
ఆ ప్రజలను హెచ్చించి
తన భుజ బలము చేత
తన భుజ బలము చేత
వారిని అక్కడి నుండి తీసుకుని వచ్చి
వారిని అక్కడ నుండి తీసుకుని వచ్చి
ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు
ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు
అరణ్యములో
అరణ్యములో
వారి చేష్టలను సహించెను.
వారి చేష్టలను సహించెను.
మరియు కనాను దేశములో
మరియు కనాను దేశములో
7 జాతుల వారిని నాశనము చేసి
7 జాతుల వారిని నాశనము చేసి
వారి దేశములను
వారి దేశములను
వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను.
వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను.
ఇంచుమించు 450 సంవత్సరములు
ఇంచుమించు 450 సంవత్సరములు
ఇట్లు జరిగెను.
ఇట్లు జరిగెను.
అటు తరువాత
అటు తరువాత
ప్రవక్త అయిన సమూయేలు వరకు
ప్రవక్త అయిన సమూయేలు వరకు
ఆయన వారికి
ఆయన వారికి
న్యాయాధిపతులను దయచేసెను.
న్యాయాధిపతులను దయచేసెను.
ఆ తరువాత వారు
ఆ తరువాత వారు
రాజు కావలెనని కోరగా
రాజు కావాలని కోరగా
దేవుడు
దేవుడు
బెన్యామీను గోత్రీయుడును
గోత్రీయుడును
కీషు కుమారుడునైన
కీషు కుమారుడునైన
సౌలును వారికి
సౌలును వారికి
40 ఏండ్ల వరకు దయచేసెను.
40 ఏండ్ల వరకు దయచేసెను.
తరువాత అతనిని తొలగించి
తరువాత అతనిని తొలగించి
దావీదును
దావీదును
వారికి రాజుగా ఏర్పరిచెను.
వారికి రాజుగా ఏర్పరిచెను.
మరియు ఆయన,
మరియు ఆయన
నేను యెష్షయి కుమారుడైన
కుమారుడైన
దావీదును కనుగొంటిని,
దావీదును కనుగొంటిని,
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి
నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి
అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
అతని సంతానము నుండి దేవుడు
అతని సంతానం నుండి దేవుడు
తన వాగ్దానము చొప్పున
తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు
ఇశ్రాయేలు కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను.
రక్షకుడగు యేసును పుట్టించెను.
ఆయన రాకముందు
ఆయన రాకముందు యోహాను ఇశ్రాయేలు ప్రజలందరికీ మారు మనసు విషయమైన బాప్తిస్మము ప్రకటించెను.
యోహాను ఇశ్రాయేలు ప్రజలకందరికీ మారుమనసు విషయమైన బాప్తిస్మము ప్రకటించెను. యోహాను తన పనిని నెరవేర్చుచుండగా
యోహాను తన పనిని నెరవేర్చుచుండగా
నేనెవడనని
నేనెవరిని అని
మీరు తలంచుచున్నారు?
నన్ను తలంచుచున్నాడు.
నేను ఆయనను కాను.
నేను ఆయనను కాను.
ఇదిగో నా వెనుక ఒకడు వచ్చుచున్నాడు.
ఇదిగో నా వెనుక ఒకడు వచ్చుచున్నాడు.
ఆయన కాళ్ళ చెప్పులు విప్పుటకైనను
ఆయన కాళ్ళ చెప్పులు విప్పుటకైనను
నేను వారసును కాను.
నేను పాత్రుడను కానని చెప్పెను.
నేను పాత్రుని
కానని చెప్పెను.
సహోదరులారా,
సహోదరులారా,
అబ్రాహాము వంశస్థులారా,
అబ్రహాము వంశస్థులారా,
దేవునికి భయపడు వారులారా,
దేవునికి భయపడు వారులారా,
ఈ రక్షణ వాక్యము
ఈ రక్షణ వాక్యము
మన యొద్దకు పంపబడి ఉన్నది.
మన యొద్దకు పంపబడి ఉన్నది.
యెరూషలేములో కాపురముండు వారును
యెరూషలేములో కాపురముండు వారును
వారి అధికారులను
వారి అధికారులను
ఆయననైనను
ఆయననైనను
ప్రతి విశ్రాంతి దినమున
ప్రతి విశ్రాంతి దినమున చదవబడుచున్న
చదవబడుచున్న ప్రవక్తల వచనములనైనను
ప్రవక్తల వచనములనైనను గ్రహింపక
గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత
ఆయనకు శిక్ష విధించుట చేత
ఆ వచనములను నెరవేర్చిరి.
ఆ వచనములను నెరవేర్చి
ఆయన యందు మరణమునకు తగిన
ఆయన యందు మరణమునకు తగిన
హేతువేదియు కనబడకపోయినను
హేతు ఏదియు కనబడకపోయిన
ఆయనను చంపించవలెనని
ఆయనను చంపించవలెనని
వారు పిలాతును వేడుకొనిరి.
వారు పిలాతును వేడుకొనిరి.
వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీయు
వారు ఆయన గురించి రాయబడినవన్నీ
నెరవేర్చిన తరువాత
నెరవేర్చిన తరువాత
ఆయనను మ్రాను మీద నుండి దింపి
ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి.
సమాధిలో పెట్టిరి. అయితే దేవుడు
అయితే దేవుడు
మృతులలో నుండి ఆయనను లేపెను.
మృతులలో నుండి ఆయనను లేపెను.
ఆయన గలిలయ నుండి
ఆయన గలిలయ నుండి
యెరూషలేమునకు
యెరూషలేమునకు
తనతో కూడా వచ్చిన వారికి
తనతో కూడా వచ్చిన వారికి
అనేక దినములు కనబడెను.
అనేక దినములు కనబడెను.
వారిప్పుడు ప్రజల ఎదుట
వారిప్పుడు ప్రజల ఎదుట
ఆయనకు సాక్షులై ఉన్నారు.
ఆయనకు సాక్షులై ఉన్నారు.
దేవుడు యేసును లేపి
దేవుడు యేసును లేపి
పితరులకు చేసిన వాగ్దానమును
పితరులకు చేసిన వాగ్దానమును
మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని
మన పిల్లలకు నెరవేర్చి ఉన్నారని
మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము.
మేము మీకు సువార్త ప్రకటించుచున్నాము.
అలాగే
అలాగే
నీవు నా కుమారుడవు,
నీవు నా కుమారుడువు,
నేడు నేను నిన్ను కంటిని
నేడు నేను నిన్ను కంటిని
అని రెండవ కీర్తనయందు
అని రెండవ కీర్తనయందు రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది. మరియు ఇక కుళ్ళు పట్టకుండా
మరియు ఇక కుళ్ళు పట్టకుండా
ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి
ఆయనను మృతులలో నుండి లేపుట బట్టి
దావీదునకు అనుగ్రహించిన
దావీదునకు అనుగ్రహించిన
పవిత్రమైన వరములను
పవిత్రమైన వరములను
మీకు అనుగ్రహింతును,
మీకు అనుగ్రహించును,
అవి నమ్మకములైనవని చెప్పెను.
అవి నమ్మకములైనవని చెప్పెను.
కాబట్టి వేరొక కీర్తనయందు
కాబట్టి వేరొక కీర్తనయందు
నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు.
నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు.
దావీ.